ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కానివారు, ఇప్పుడు అసలు దిగులు పడనవసరం లేదు. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. నేను చెప్పేది నిజం. ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు. ఇలాంటి సమస్యలు చిన్నప్పుడు చేసిన తప్పు వలనో లేదా జబ్బు చేసినప్పుడో శరీరంలో బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గుతుంది. దీనికి పరిష్కారం మా దగ్గర ఉంది. మేం తయారు చేసిన లివ్ మిస్టాంగ్ క్యాప్సూల్ రూపంలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఆయుర్వేదిక మందు. ఇందులో చాలా ఉత్తమమైన మూలికలు వాడారు. ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. మీరు ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారంటే మాకిప్పుడే కాల్ చేయండి. చాలామంది ఈ మందును కొనడానికి భయపడుతున్నారు, చాలా ఆలోచిస్తారు. కానీ ఇందులో సిగ్గుపడాల్సిన అవసరం ఏమీ లేదు. మీకు ఈ మందు సేఫ్గానే అందుతుంది, చాలా సీక్రెట్గా అందుతుంది. ఇలాంటి సమస్యల వల్ల చాలామంది లైఫ్ ఖరాబ్ అయిపోవడం చూశాను. వాడండి లివ్ ముస్టాంగ్ క్యాప్సల్స్ని.
నా భర్త నాతో సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు, కానీ అతను అలా ఉండలేడు. అతనికి రాత్రిపూట స్రావ సమస్య ఉండేది. కానీ ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నాము. నమస్కారం, నా పేరు కవిత. నేను ఒక ఉద్యోగిని. మనం ఉద్యోగస్తుల సాధారణ జీవితాన్ని పరిశీలిస్తే, నేను ఉదయం నిద్రలేవగానే నేను పిల్లలను పాఠశాలకు పంపుతాను, నా భర్తను కార్యాలయానికి పంపుతాను. ఆ తరువాత నేను కార్యాలయానికి త్వరగా బయలుదేరుతాను. అక్కడ నా పని ముగించుకుని ఇంటికి వచ్చి రాత్రి భోజనం వండుకుని నా పనులన్నీ ముగించుకుని నిద్రపోతాను. అప్పుడు సమయం 11 నుండి 11:30 అవుతుంది. ఆ సమయంలో నా భర్త నన్ను పాల్గొనమని అడుగుతాడు. నేను కూడా అలాగే భావిస్తాను, కానీ నేను అలా చేయలేకపోయాను. నేను అలసిపోయి నిద్రపోయేవాడిని. నేను చేయాలనుకున్నప్పుడు అతను చేయలేడు. దీనివల్ల సమస్యలు మొదలయ్యాయి. దీని గురించి నాకు చాలా బాధగా అనిపించడం మొదలైంది. అదే సమయంలో నా ఫోన్లో లివ్మస్టైన్ ప్రకటన చూశాను. నా భర్త దీన్ని ఉపయోగిస్తున్నారు మరియు మేము ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాము. మీ సంగతి ఏమిటి? నమస్కారం, పేరు సరళ. నేను గృహిణిని. మాది పెద్దలు కుదిర్చిన వివాహం. వివాహం తర్వాత నా భర్త నన్ను ఎప్పుడూ అతని దగ్గరకు రానివ్వలేదు. బహుశా అతనికి నా మీద ఆసక్తి లేకపోవచ్చు. నేను ఇలాగే అనుకునేవాడిని. ఒకరోజు లిముస్టాంగ్ క్యాప్సూల్స్ తెచ్చి పాలతో తీసుకోవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత మేము చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతానము. ఇప్పుడు నేను గర్భవతిని. Thanks to లివ్మస్టాంగ్. ఇది పూర్తిగా ఆయుర్వేద మరియు ఆఫ్రికన్ మూలికల మిశ్రమంతో తయారు చేయబడింది.